ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. మిత్రులందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2026 సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం మనం. అయితే 2026 సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, ఏ రకమైన మార్పులు చేర్పులు తీసుకొస్తుంది ప్రజల జీవితాల్లో అనేది విశ్లేషణ చేసి చూసుకున్నట్లయితే, చాలామంది వెస్టర్న్ ఎస్ట్రాలజర్స్, నోస్ట్రాడమస్ కానీ, బాబా వంగా కానీ, మన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కానీ, వీటిల్లో ఈ సంవత్సరం ఇలా జరగచ్చు, ఈ సంవత్సరం ఇలా జరగచ్చు అని ఒక ప్రిడిక్షన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నారు మనందరూ కూడా. అలాగే మన భారతీయ పంచాంగాల ప్రకారం ఉగాది నుంచి నూతన సంవత్సరం ప్రారంభమయ్యి ఈ సంవత్సరం ఈ రకమైన ఫలితాలు, ఈ సంవత్సరంకి రాజుగారు ఈ గ్రహం, మంత్రి ఈ గ్రహం, సైన్యాధిపతి ఈ గ్రహం, ఈ కార్తీ ప్రవేశాలు, వీటి మూలంగా ఇలా వర్షాలు పడవచ్చు, ఇవన్నీ కూడా మన పంచాంగాలు చెప్తూ ఉంటాయి. చాలా డీటెయిల్గా చెప్తాయి మన పంచాంగాలు. మనం ఎవరు పట్టించుకోవట్లేదు ఈ రోజుల్లో. పంచాంగం కంటే కూడా మిగతా ఎవడే ప్రయారిటీ పెరిగింది. అందులో లోతైన విషయాలు పట్టించుకోవట్లేదు. ఊరికి రాశి ఫలాల వరకు పంచాంగాలు పరిమితం అయిపోయాయి. పంచాంగం చూడడం పరిమితం అయిపోయింది, ముహూర్తాలకి రాశి ఫలితాలు తప్ప. అయితే ఈ టారో రీడింగ్ ఏం చెప్తుంది, ఈ 2026 సంవత్సరం గురించి టారో రీడింగ్ ఏం చెప్తుంది? ఈ టారో రీడింగ్లో, టారో కార్డ్ రీడింగ్లో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉంటాయి. sankhya shaastram, శకున శాస్త్రము, ప్రశ్నాశాస్త్రము, జ్యోతిష శాస్త్రము, ఈ నాలుగు కలిపిందే టారో రీడింగ్. ఈ టారో రీడింగ్ ప్రకారం ఈ 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, కొన్ని ముఖ్యమైన విషయాలు మనం చూద్దాం. ఇది సామాజికంగా కానీ, వ్యక్తుల యొక్క జీవితాల్లో కానీ ఏ రకమైన మార్పులు కానీ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా మార్పులు తీసుకొస్తుంది అనేది మనం కొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు కొన్ని పరిశీలన చేసి తర్వాత మనం తర్వాత వీడియోలో ఈ వ్యక్తిగత రాశి ఫలితాలు తర్వాత చూద్దాం. మనం ఆ వీడియోలో సపరేట్గా అప్లోడ్ చేస్తాం, చూడండి. ఈ సంవత్సరం 2026 సంవత్సరం, 2026 అంటే numerology ప్రకారం 2026 కలిపితే 10, మళ్ళీ దాన్ని టోటల్ చేస్తే 1, 1 and 10 ఈ సంవత్సరంకి రూలింగ్ నెంబర్స్. అంటే సూర్యుడే 1, కానీ టారో రీడింగ్లో 10 కూడా తీసుకుంటాము. 1 అంటే మెజిషియన్, 10 అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఈ రెండు కార్డ్స్ ఏ రకంగా ఇండికేట్ చేస్తాయి, ఏ రకమైన మార్పులను సూచిస్తాయి అంటే వ్యవస్థల్లో సమూలమైన మార్పులను సూచిస్తాయి. తెలివి ఉన్నవాడు, వాక్చాతుర్యం ఉన్నవాడు, బాగా పనిచేయగలిగిన వాడు, ఉన్న రీసోర్సెస్ వాడుకోగలిగిన వాడు, వాళ్ళందరికి కూడా సక్సెస్ వస్తుంది. పక్కవాడిని డిపెండ్ అయ్యి పారాసైట్స్లో బతికేవాళ్ళు, అంటే పరాన్నజీవులు పక్కన ఆధారపడి మోచేతి నీళ్ళు తాగేవాళ్ళు, చెంచాగిరి చేసేవాళ్ళు, వాళ్ళు ఇబ్బందులు పడతారు ఖచ్చితంగా ఈ సంవత్సరం. విద్య, విజ్ఞానం, తెలివి వీటికి పెద్దపేట ఉంటుంది.
మనకి ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి జాబ్ సంపాదించేవాళ్ళు, ఈ ప్రాక్సీతో ఇంటర్వ్యూ చేయించేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా వర్కౌట్ అవ్వదు ఈ సంవత్సరం. జెన్యూన్గా ఎక్స్పీరియన్స్, జెన్యూన్గా పనిచేసే వాళ్ళకి ఉద్యోగాల్లో బాగుంటుంది. జెన్యూన్గా మనకు చేసే బిజినెస్ అంతా చాలా బాగుంటుంది. ఏ పనైనా కానీ నీతి నిజాయితీలతో పనిచేసే వాళ్ళకి మంచి సక్సెస్ వస్తుంది. అయితే ఇక్కడ వ్యతిరేక శక్తులు అనేకం ఉంటాయి. ఈ సంవత్సరంలో పని చేసేవాడిని పని చేయనీయకుండా వ్యతిరేక శక్తులు అనేకం ఉంటాయి. అనవసరంగా పెత్తనం చెలాయించేవాళ్ళు, అనవసరంగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళు పక్క వాళ్ళ పని వాళ్ళు చేసినట్టు చూపించుకునేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. మనకి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం, పెద్దవాళ్ళ పేరు చెప్పి వీళ్ళు వ్యాపారాలు చేసుకోవడం, ఇలాంటి చేసే రాజకీయాల్లో కానీ వ్యాపారాల్లో కానీ వాళ్ళ పూర్వీకుల పేర్లు చెప్పుకుని చేసేవాళ్ళు పెద్దగా ఈ సంవత్సరం వాళ్ళు నిలబడలేరు. నీతి నిజాయితీలకి పెద్దపీట ఉంటుంది. మాట్లాడేదానికే కమ్యూనికేషన్స్కి ప్రయారిటీ వస్తుంది. ఈ 1 and 10 combination తీసుకున్నట్లయితే ఈ 10 ఎలా ఫామ్ అయింది, దీంట్లో రిపీటెడ్ నెంబర్స్ ఏమున్నాయి? 1 + 9 10, 2 + 2 + 3 + 3 10, 2 + 2 + 6 10, 3 + 3 + 4 10, 4 + 6 10. ఇలా కాంబినేషన్స్ తీసుకున్నట్లయితే ఈ సంవత్సరం చంద్రగ్రహము, శుక్రగ్రహము, రాహుగ్రహం ప్రధానంగా ప్రభావశీలంగా ఉంటాయి. వీటి ఫలితాలు ఏ రకంగా ఉంటాయి అని చూసినట్లయితే ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి. మానసికంగా భావోద్వేగాలు ఎక్కువ గురవుతూ ఉంటారు. చిన్న మాటన్నా కానీ పెద్ద సీరియస్గా తీసేసుకొని దాన్ని ఎక్కువ ఆలోచించేసి మానసిక ఒత్తిడి పెంచుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ సంవత్సరం మానసిక ఒత్తిడి ఎక్కువైపోతూ ఉంటుంది. నన్ను ఎవరు గుర్తించట్లేదు అనే భావనలో కొంచెం ఒత్తిడికి గురవుతుంటారు అందరూ కూడా. ఆడవాళ్ళు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తి వ్యాపారాల్లోనూ, ఉద్యోగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్న ఆడవాళ్ళకి గుర్తింపు కోసం తాపత్రయం ఎక్కువ అవుతుంది, ఆరాటం ఎక్కువ అవుతుంది. నన్ను గుర్తించలేదని బాధ వస్తుంది. వాస్తవంగా పనిచేస్తారు, కష్టపడి పనిచేస్తారు, కానీ గుర్తింపు తక్కువగా ఉంటుంది. ఆ రకంగా ఎమోషన్స్ మూలంగా పర్సనల్ లైఫ్లో కొంత ఒత్తిడికి గురవుతారు. కొంత ఆడవాళ్ళకి అనారోగ్య సూచనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా పెళ్లి కాని ఆడపిల్లలకి ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు అవుతాయి ఎక్కువ మందికి. చాలా కాలం వెయిటింగ్ ఉన్నవాళ్ళు, అంటే 25-30 ప్లస్ ఉండి సంబంధాలు చూసుకుంటూ చూసుకుంటూ ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం మ్యారేజ్ రీత్యా చాలా అనుకూల కాలము. అలాగే చిన్న వయసులో ఆడపిల్లలు కూడా ఈ సంవత్సరం ఎక్కువ పెళ్ళిళ్ళు అవుతాయి. అంటే 20, 21, 22 బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్న అమ్మాయి పెళ్లి చేయడము, లేదా బీఎస్సీ ఫైనల్ ఇయర్లో ఉన్న అమ్మాయి పెళ్లి చేసుకోవడము, మెడిసిన్ ఫోర్త్ ఇయర్లో ఉండగా పెళ్లి చేసేసుకోవడము, ఇలాగా ఈ పెళ్ళిళ్ళన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. రాజకీయాల్లో కానీ వ్యాపార రంగంలో కానీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో బాగా 80 ప్లస్ ఉన్నవాళ్ళు, బిజినెస్ ఉంటుంది, ఫ్యామిలీ బిజినెస్ ఉంటుంది. ఓ పెద్ద ఆయన ఎవరో 80 90 ఉంటాయి, ఆయన అందరికీ రన్ చేస్తూ ఆయన కంట్రోల్ చేస్తూ ఉంటారు ఆయన. అలాంటి వాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ తీసుకుంటారు ఈ సంవత్సరం.
వ్యాపారంలో కానీ, రాజకీయాల్లో కానీ, కుటుంబాల్లో కానీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తర్వాత జనరేషన్ ఛార్జ్ అప్పచెప్పి పక్కకి గౌరవప్రదంగా జరుగుతారు. అలాగే సాధారణంగా ప్రతి కుటుంబంలో కూడా పెద్దవాళ్ళకి, మగవాళ్ళకి ముఖ్యంగా కొంత అనారోగ్య సూచనలు ఉండే అవకాశం ఉంటుంది. కుటుంబంలో పెద్దల్లో మగవారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఈ సంవత్సరం కొత్త గురువులు వస్తారు. మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసారంటే మీరు రకరకాల రకరకాల వీడియోలు ఉంటాయి. వాళ్ళు చెప్పేది ఏం ఆధారంగా చెప్తున్నారు, ఏం చూసి చెప్తున్నారు అంటే తెలీదు. ఈ పూజ చేయండి, లేదా అది చేయండి, ఇది చేయండి, ప్రశ్న చెప్పాము, జాతకం చెప్పాము, రకరకాల యంత్రాలు పెట్టుకోండి, ఇవన్నీ చెప్తుంటే ప్రమాణం కావాలి దేనికైనా. ఇంకో ఫలానా పుస్తకంలో రెఫరెన్స్ ఉంది, ఈ మంత్రమహోదది, మంత్రమహాన్నము, లేదా numerology, ఎస్ట్రాలజీ, టారెట్ రీడింగు, ప్రశ్నాశాస్త్రం, palmestry ఉండాలి. వాళ్ళు ఏం చెప్తున్నారు అర్థం కాదు, ఏదో మనకు కావాల్సింది చెప్తున్నారా లేదా అనే భావనలో జనం ఉంటారు. అందువల్ల కొత్త గురువులు బయలుదేరతారు అనేక మంది. అయితే వాళ్ళు నిలబడరు. వాళ్ళు ఎవరు కూడా ఎదుటి వాళ్ళని విమర్శించేవాళ్ళు, టార్గెట్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. సద్విమర్శ చేయవచ్చు, ఏదో మాట్లాడితే మాత్రం ఏ రంగమైనా కానీ, రాజకీయాల్లో కానీ, మీకు సోషల్ మీడియాలో కానీ, ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ, ఏ ఫీల్డ్ అయినా కానీ విమర్శించడమే పనిగా పెట్టుకున్న వాళ్ళు ఇబ్బందులు పడతారు కొంత ఈ సంవత్సరం. అలాగే మనుషుల మీద నమ్మకాలు కోల్పోతూ ఉంటాయి. సాధారణంగా వ్యవస్థ మీద నమ్మకం కోల్పోతుంది, మనుషుల మీద నమ్మకాలు కోల్పోతాయి. మగవాళ్ళు చాలామందికి పెళ్లి సంబంధాలు సెటిల్ అయ్యి పెళ్లి దాకా వచ్చి క్యాన్సిల్ అయ్యే అవకాశము, లేదా పెళ్లి ముహూర్తాలు పోస్ట్పోన్ అవ్వడము, ఏదో కారణం వల్ల అమ్మాయిని రిజెక్ట్ చేయడం జరిగే అవకాశం మగవాళ్ళకి చేదు అనుభవం ఉంటుంది. పెళ్లి కాని మగపిల్లలకి ఈ సంవత్సరం చేదు అనుభవాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అందువల్ల పెళ్లి సెటిల్ అయితే వెంటనే అందరికీ పెళ్లి సెటిల్ అని చెప్పేసుకోకుండా కొంచెం 4 రోజులు ఆగి ఎంగేజ్మెంట్ ముందర చెప్పుకోండి తప్ప తొందరగా వెంటనే చెప్పేసుకోవద్దు. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త వ్యాపారాలు చేయాలనుకుంటున్నారా, కొత్త యాక్టివిటీస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, ప్రొఫెషనల్గా లైఫ్లో మొత్తం మార్పులు తీసుకోవాలనుకుంటున్నారా, అలాంటి వాళ్ళందరికీ కూడా అనుకూల కాలం ఉంటుంది. పూర్తిగా విద్యా విజ్ఞానం ఉండి ఖచ్చితంగా మనం చేయగలం అనే పని మాత్రమే చేయాలి. డిపెండ్ అయి చేసే పని ఏదైతే ఉంటుందో అది ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ 2026 సంవత్సరంలో అనేక మంది మోసం చేసేవాళ్ళు బయటపడిపోతారు, మోసగాళ్ళు బయటపడిపోతారు, దొరికిపోతారు, ఇబ్బంది పెట్టేవాళ్ళు దొరికిపోతారు, ఫ్రాడ్ స్కామ్లు చాలా బయటపడతాయి. మనకు అర్థం కాదు ఒక్కొక్కసారి మనం ఎక్కడున్నాం, సమాజం ఎడిపోతుంది అర్థం కాదు. కానీ చేసేది ఏమి ఉండదు, మన పని మనం చేసుకెళ్తూ ఉండడమే, మన ఉద్యోగం మన వ్యాపారం మనం చేసుకెళ్తూ ఉండడమే. ఈ రకమైన ధోరణిలో ఉంటుంది. కుటుంబంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ పవర్ బ్యాలెన్సింగ్ జరుగుతూ ఉంటుంది. టాప్ లెవెల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ బ్యాలెన్సింగ్ జరుగుతూ ఉంటుంది. కొత్త వాళ్ళు రావడం, చిన్న వాళ్ళకి ఎక్కువ అధికారంలో రావడం, బాగా సీనియర్స్ రిటైర్ అయ్యి బయటికి వెళ్ళిపోవడం, ఫోర్స్ఫుల్ పక్కా తగ్గుకోవాల్సి రావడము, ఇలాంటివి అనేక రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. మార్పులు గమనించండి. లైఫ్లో మీకు ఎటువంటి ఎదురు లేకుండా ఉండే ప్రయత్నం చేయండి. మీ స్కిల్స్ని ఇంకా షార్పన్ చేసుకోండి, ఇంకా బాగా నేర్చుకోండి, ఇంకా బాగా షార్ప్ అయ్యే ప్రయత్నం చేయండి.
చేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఆడపిల్లలకి ఈ సంవత్సరం చాలా అనుకూలమైన కాలం. ఆడపిల్లలకి, ఆడవారికి అందరు కూడా అనుకూలమైన కాలం బాగుంటుంది. మీ అందరికి కూడా ఈ సంవత్సరం సకల కార్యాలు సిద్ధించాలని కోరుకుంటూ తర్వాత వీడియోలో రాశి ఫలితాలు మనం చూద్దాము. 12 రాశులకి విడిగా ఫలితాలు చెప్తాను, చూడండి. శుభం భూయాత్.